చాలా సైడ్ రెండవ జత బయలుదేరి రావాలండి. మూడవ జత సిద్ధంగా ఉండాలా, లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ ఆ మైకులు అవి తీసుకొని రాపోయి పక్కన పెట్టి బాక్సులు.
ఇన్ని మలుపులు వేసి పందాలు కడతాను ఆ మనిషి.
ఒక నిమిషం ఉండాల. మొదటి బహుమతి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి క్రీస్తు శేషులు డింగం చాంపీర కుమారులు కొత్త పకీరుల అబ్దుల్ రజాకు చాంద్ బాషా కదీర్ బాషా వారి చేతుల మీదుగా ఆ జతను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. పాలన మొదటి బహుమతి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి క్రీస్తు శేషులు డింగం చాంపీర కుమారులు కొత్త పకీరుల అబ్దుల్ రజాకు చాంద్ బాషా కదీర్ బాషా వారు తొందరగా రావాలా, తొందరగా కాయాలన్నా. డింగం చాంపీర కుమారులు కొత్త పకీరుల అబ్దుల్ రజాకు చాంద్ బాషా కదీర్ బాషా వారి చేతుల మీదుగా ఆ జతను ప్రారంభించవలసింది. ఆ చెప్పులు వేయాల, చెప్పులు వేలు బండి పైకి కొండలకు ఒకసారి గట్టిగా మరి చప్పట్లు కూడా అందరూ గట్టిగా చప్పట్లు మరి. మొదటి బహుమతి 20,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని 50 మంది రైతు సోదరులందరి తరఫున కూడా ముగ్గురు సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే, thank you.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Varsala Venkata Sai Pavitra Reddy Ayodhya Nagar Proddatur town and combine Gummalla Sai Kumar Reddy గారు చెన్నూరు చెన్నూరు టౌన్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు చాగలమర్రి వారు. మూడవ జత దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు ఎడమకల్లు గ్రామ కొమరోలు మండలం వారు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు, ముందుగానే చెప్తున్నాము. జత వదలకు ముందు జత రెడీగా ఉంటేనే కాడి కట్టిస్తారు, లేక లేదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR bulls Varsala Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ అండ్ కమాండ్ గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు చెన్నూరు మండల వారి జత పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తి టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏమన్నా రెండవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. గాడి దాదాపు వారు చాలా మరి వారు కాడి తీసుకొని రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కట్టుకోవాలా తొందరగా, లేట్ చేయకూడదు. ప్రతి జత కూడా పనులు చెక్ చేస్తూనే ఉండాలా కమిటీ నిర్వాహకులు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Garsala Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ అండ్ కమ్మాయి గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండల వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా. రెండవ జత వారు ఏమయ్యా కాడి కడతారు లేదా? అందుబాటులోకి రాలేదు, ఇంకా జత రావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR bulls and combine Gummalla Sai Kumar Reddy గారు, చెన్నూరు మండల వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత బయలుదేరి రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Varsala Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండలం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత కాడికట్టుకోవాలా, మూడవ జత సిద్ధంగా రావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతండి జత. లైన్ పూర్తి టచ్ కావాలా, జాగ్రత్త. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. ఏమయ్యా కాడి కడతారు లేదనా? ఎద్దులు ఇంతవరకు అందుబాటులోకి రాదు, కాడెప్పుడు కడతారయ్యా మీరు? చెప్తూనే ఉన్నాము.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR bulls Varsala Venkata Sai Bhavith Reddy Ayodhya Nagar కమ్మాయి గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు వారి జత పోటీలో ఉన్నాయి. అలా ఆలస్యం చేస్తే ముందుగానే చెప్తున్నాము, జతల్లో కమిటీ వారు క్యాన్సిల్ చేస్తారు. అవును రావాలి, ఎద్దులు రావాలి కదా, ఎద్దులు తీసుకుని రమ్మండి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎద్దులు పట్టుకోండి, డ్రైవర్లు అయినా ఇబ్బంది ఏం లేదు, ఎద్దులు పట్టుకొని వచ్చే కాడి కట్టుకుంటారు మళ్ళా. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR bulls Varsala Venkata Sai Bhavith Reddy గారు అయోధ్య నగర్ పెద్దటోట కడప జిల్లా కమ్మాయి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. జిఎంఎస్ బుల్స్ గాడి దాదాపీర్ గారు చాగలమర్రి వారి జత ఎద్దులు తీసుకొని రావాలి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లేట్ చేయకూడదన్నా. డ్రైవర్లు వీళ్ళైనా ఎద్దులు తీసుకొచ్చామంటే ఎద్దులు తీసుకొని వస్తానండి కోర్టు దగ్గరికి, లేట్ లేకుండా. మళ్ళీ వీళ్ళు పోయి తీసుకొని వచ్చా లేట్ అవుతుంది.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
10 నిమిషాలు తిన్నా పోయాము. 10 నిమిషాలలో ఆడికి రాపడి అయింది. అలా వచ్చినా అటు పోయినాడు.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి 30 సెకండ్లు. 15 సెకండ్లు.
ఫస్ట్ కాడే.
శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls Dwarsala Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3856 అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత కూడా రెడీగా రావడం జరిగింది. మూడవ జత సిద్ధంగా ఉండాల. గొలుసేయాల కమిటీ వాళ్ళు గొలుసు గొలుసు చూడు.